ఇంతవరకు నాయన కొన్ని విషయాలు ఆలోచన చేయడానికి అవకాశాన్ని ఇచ్చినారు. పాడినటువంటి పాటలు అలాగే చెప్పబడిన వాక్యములు కూడా అందరి హృదయంలో కార్యసిద్ధిని కలుగజేయండి. మీ వాక్య భాగంలోకి వెళ్తుండగా మీ ఆత్మిక సహాయము నడిపింపును మాకు దయచేయండి. ఎన్ని పరిస్థితుల మధ్య, ప్రతికూలమైనటువంటి పరిస్థితుల మధ్య మేము నాయన మిమ్మల్ని ఆనుకొని మిమ్మల్ని హత్తుకొని జీవించినట్లు సహాయం దయచేయండి. సాతాను యొక్క శోధనలు, ఆటంకాలు, గలిబిలన్నింటినీ కూడా లయం చేసి దూరపరిచి మీరు మాతో ఉండండి. మనోనేత్రములను మీ వాక్యము నుంచి వెలిగించండి. ఎంతకాలం నుంచి మాకు తోడుగా నడిపిస్తూ వచ్చి ఉన్నారు నాయన, ఇక మీదట కూడా జీవితకాలం అంతా మీరే మాతో ఉండి నడిపించండి. చీకటి శక్తులతో, దురాత్మలతో మీరే పోరాడండి. మమ్మల్ని గెలిపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచు ఉన్నాం. మీ ఆత్మిక సహాయము నడిపింపు బహుబలంగా దయచేయండి. చేసినటువంటి ఉపకారములన్నిటి విషయంలో మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు మమ్మల్ని తగ్గించుకొనుచు మీ నామమును హెచ్చిస్తూ అన్నీ కూడా క్రమంగా మర్యాదగా మీకు మహిమకరంగా మీరే జరిగించుకొని ముందుకు తీసుకుని వెళ్ళమని క్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మహోన్నతుడైన దేవదేవునికి ప్రభువును రక్షకుడైన క్రీస్తు నామంలో కృతజ్ఞతలు చెల్లిస్తూ చేరి వచ్చినటువంటి ప్రియులైన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి వందనములు తెలియజేస్తున్నాను. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయంలోనికి మనం వచ్చేద్దాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి అందరూ కూడా బైబిల్ తెరిచి చూస్తే మన మనోనేత్రాలు కూడా వెలిగించబడతాయి. పేతురు గారు రాసిన రెండవ పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగు నుంచి పది వచనముల వరకు. మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభు నొద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచు ఉన్నారు. ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినది అమూల్యమునగు మూలరాతిని సీయోనులో స్థాపించుచున్నాను. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏ మాత్రమును సిగ్గుపడడు అను మాట లేఖనమందు వ్రాయబడి ఉన్నది. విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించుదురో అదే మూలకు తలరాయి ఆయను, మరియు అది అడ్డు రాయియు అడ్డు బండయు ఆయను. కట్టువారు వాక్యమునకు అవిధేయులై తొట్రిల్లుచున్నారు, దానికే వారు నియమింపబడిరి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. ఎవరు వారు? వారంటే ఎవరు?
వారంటే ఎవరు? పొంతు, గలతీయ, కప్పదొకియ, ఆసియా, బితూనియా అను దేశముల యందు చెదిరినటువంటి చేరిన యాత్రికులకు శుభమని చెప్పి రాయండి. సో పొంతు, గలతీయ, కప్పదొకియ, ఆసియా, బితూనియా అనే దేశాల్లో చెదిరినటువంటి విశ్వాసులైన క్రైస్తవులైన వారికి చెబుతున్నటువంటి ఈ మాటలు మనకు కూడా మనకు కూడా ఈ మాటలు వర్తిస్తాయి. మనుష్యుల చేత విసర్జింపబడినను దేవుని చేత ఏర్పరచబడినది అమూల్యమును సజీవమునైన రాయగు ప్రభువునొద్దకు వచ్చిన వారు ఎవరు? ఎవరు? పొంతు, గలతీయ, కప్పదొకియ, ఆసియా, బితూనియా అను దేశముల యందు చెదరిన యాత్రికులైనటువంటి వారు ఎవరి దగ్గరికి వచ్చారట? యేసు ప్రభువు వద్దకు వచ్చిన వారై యేసు క్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులు అర్పించినట్లు పరిశుద్ధ యాజకులుగా ఉన్నట్లు ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచూ ఉన్నారు. ఎవరు? పొంతు, గలతీయ, కప్పదొకియ, ఆసియా, బితూనియా అను దేశముల యందు చెదిరిన వారిలో చేరిన యాత్రికులు మందిరముగా కట్టబడుచున్నారు. ఏ మందిరం అది? ఈ మందిరం కాదు, ఆత్మ సంబంధ మందిరముగా కట్టబడుచు ఉన్నారు. ఎలాగనగా ఇదిగో నేను ముఖ్యమైన అమూల్యమైన రాయి, సజీవమైన రాయి, ఏర్పరచబడిన రాయి. ఏమి ఆయన పేరు రాయా? యేసు ప్రభు వారు ఎవరు? మూలరాయా? ఎక్కడైనా వేరే దగ్గర ఎక్కడైనా పెట్టుకున్నారు అనుకోండి మూలరాయి, అది ఆ దాని దగ్గరికి వెళ్ళిపోయి ఇదే యేసు ప్రభు అని మొక్కుదామా? సజీవమైన రాయటది, అమూల్యమైన రాయట, ముఖ్యమైన రాయట. ఇంకా కిందకు వచ్చి అక్కడ అంటాడు, విశ్వసించుచున్న మీకు, మీకంటే పొంతు, గలతీయ, కప్పదొకియ, ఆసియా, బితూనియా అనే దేశములను చెదిరిన వారిలో చేరిన యాత్రికులకు, అలాగే మన మీకు ఆయన అమూల్యమైన వాడు. విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించిరో అదే మూలకు తలరాయి ఆయన. తల అంటే ఈ తల లేదనుకోండి, ఈ మొండెం తీసుకుని ఏం చేయగలం మనము? కాళ్ళు లేకుండా బతకొచ్చు, చేయి లేకుండా బతకొచ్చు, మిగిలినది ఏదైనా గోరు లేకుండా బతకొచ్చు, వేలు లేకుండా బతకొచ్చు, పోనీ ఏమైనా చెవులు సరిగ్గా వినపడలేకుండా, కానీ తల లేకపోతే సో యేసు ప్రభు ఎవరంటే మూలకు తలరాయి. అంటే రాయి పేరే తలరాయి అంటది, చెయ్యి రాయి కాదు, కాలు రాయి కాదు, తలరాయి అంటే తల అనేది మన యొక్క శరీరంలో, మన శరీరంలో కాదు, ప్రతి జీవికి తల అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఏ జీవికైనా తల లేకపోతే ఏమవుతుంది? ఖచ్చితంగా అయితే మరణిస్తుంది. అలాగే మనకున్నటువంటి యొక్క తల కూడా చాలా అవసరమైనది. తల లేకుంటే మనం బతకలేము. అలాగే యేసు ప్రభువు కూడా తలరాయి అయిపోయాడట మూలకు. అంటే ఆయన మనకు ఎలాంటి వాడంటే ఒక శిరస్సు లాంటి వాడు. అదే క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉండులాగనా, క్రీస్తు సంఘానికి శిరస్సు అయి ఉండాలి. అంటే ఇప్పుడు ఈ సంఘానికి ఎవరు శిరస్సు? ఆయనే. ఆయన వాక్యము, ఆయన మాటల ద్వారా, ఆయన ద్వారానే ఏదైనా కొనసాగాలి. కనుక మన తలకు శిరస్సు, మన శరీరానికి శిరస్సు ఎలాంటిదో ఎలాంటిదో యేసు ప్రభు వారు కూడా మన జీవితానికి అలాంటి ముఖ్యమైన మూలరాయిగా ఉన్నాడు. అది ఎలాంటిది అడిగితే ఏర్పరచబడినది, ఇంకా అమూల్యమైనది, విలువైనది, ముఖ్యమైనటువంటి ఆ రాయి యొద్దకు మనం వచ్చామట. ఎవరి యొద్ద నుండి వెలివేయబడి, ఎవరి యొద్ద నుంచి విసర్జింపబడి, మనుషుల చేత మనల్ని మనం విసర్జింపబడినప్పటికీ మన జీవితానికి డోకా ఏమీ లేదు. బహుమానాలు, ఆశీర్వాదాలు ఆ పది ఆ వచనాల వరకు మనం చూసుకుంటే యాజకులట, రాజులట, ఏర్పరచబడిన వంశము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలు, విశ్వసించుచున్న మనకు ఆయన అమూల్యమైన వాడు ఎప్పుడు మారుతాడు? మనుషుల చేత మనము విసర్జింపబడినప్పుడే. కనుక దేవాలయముగా ఎప్పుడు కట్టబడతామంటే మనల్ని మనుషులు మనల్ని కొన్నిసార్లు విసర్జించాలి. మనుషులు మనల్ని విసర్జించినప్పుడు పరిశుద్ధ యాజకులుగా మారిపోతాము. ఆయన యొక్క మందిరముగా మనం కట్టబడడానికి అవకాశం ఇవన్నీ కూడా రావడానికి గల కారణం ఏంటని అడిగితే, మనుషులు మనల్ని విసర్జించబడినప్పుడు వచ్చే బహుమానాలు అన్నీ ఇన్ని కాదు. కాబట్టి మనుషులు ఖచ్చితంగా విసర్జి జాగ్రత్త గుర్తుపెట్టుకునే మూలాలు లేని నువ్వు యేసు ప్రభువారిని నమ్ముకుంటే కొంతమందికి దూరం అవ్వాలి, ఖచ్చితంగా దూరము అవుతావు. తర్వాత కొంతమంది నిన్ను దూరం చేసుకుంటారు. ఇది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ బైబిల్ ప్రకారంగా వాస్తవం. బైబిల్ ఏ భక్తునైనా తీసుకోండి, ఏ భక్తునైనా తీసుకోండి. మనం చూసుకున్నాం రూతమ్మ దేశాన్ని దేశాన్ని వదిలిందా? జన్మభూమిని విడిచిపెట్టి, తల్లిదండ్రులు, అన్నదమ్ములు అందరిని విడిచిపెట్టి నయోమి వెంట వెళ్ళింది. నీవు అన్నింటినీ వీళ్ళందరూ విడిచిపెట్టాలంటే కొన్ని పాపాలు విడిచిపెడితే ఆటోమేటిక్ అంతకుముందు పాపములు ఉన్నప్పుడు స్నేహితులు ఉన్న వారు ఆటోమేటిక్గా ఏం చేస్తారు? విసర్జిస్తారు, వదిలేస్తారు. అలా అపోస్తలుని కానీ పన్నెండు మంది అపోస్తలుని కానీ వారందరూ కూడా కొంతమంది వెలివేశారు. గుడ్డు మొదలుకొని గుడ్డి పడేటువంటి యోహాను సువార్తలో ఆ వ్యక్తిని కూడా సమాజ మందిరంలో నుంచి వెలివేశారు. కాబట్టి వెలివేయబడినప్పుడే యేసు ప్రభు వారు వచ్చి వారి జీవితాన్ని కట్టినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. పోయిన వారం మనం మాట్లాడుకున్న విషయాలు ఎవరిని విడిచిపెట్టకూడదు, దేన్ని విడిచిపెట్టకూడదు, విడిచిపెట్టకూడనిది ఏది, విడిచిపెట్టకూడని వారెవరు అనే అంశం మనకు యూట్యూబ్లో ఉంటుంది. ఖాళీ ఉన్నప్పుడు ఎప్పుడు చూసుకొని ఇప్పుడు అవన్నీ కూడా చెప్పడానికి వీలు ఉండదు. అందులో రూతు నయోమిని వెంట పెట్టుకొని ఆవిడ వెంటే వెళ్ళింది తప్ప వెళ్ళిపోలేదు. ఎవరిలాగా? ఓర్పలాగా ముద్దు పెట్టుకొని వెళ్ళలేదు. ఓర్ప ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయారు, కానీ నయో రూతు నయోమిని హత్తుకొనేను. అప్పుడు ఆవిడ అంటది, నువ్వు వెళ్ళిపో అంటే కూడా నీ తోటి కూడా నీతో పాటు వెళ్ళింది కదా, నువ్వు కూడా వెళ్ళంటే నన్ను విడిచిపెట్టమని, నన్ను వెళ్ళమని నువ్వు బతిమాలుకొనవద్దు, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీ వెళ్ళి చోట నేను వచ్చేదను, నువ్వు సమాధి చేయబడిన చోట నేను సమాధి చేయబడను, నీవు ఎక్కడ మరణిస్తావో అక్కడనే నేను మరణిస్తానన్న సంచలనాత్మకమైన ఒక నిర్ణయం తీసుకొని కొందరిని కొన్నిటిని విడిచిపెట్టి ఆవిడ వెంబడించినట్టుగా మనం చూసాం. ఏలియా ఎలీషా, ఏలియా ఎలీషా కూడా ఏలియాని వెంబడించాడు. ఎవరు? ఎలీషా. అయ్యా నేను బేతేలుకి వెళ్తాంటే నువ్వు ఎక్కడికి వెళ్తా నేను అక్కడికి వస్తానని బేతేలుకి వెళ్తే అక్కడికి వెళ్ళిపోయాడు ఆయనతో పాటు. ఆ తర్వాత ఆయన అన్నాడు, నేను నిన్ను విడువనే విడువను అన్నాడు. ఆ తర్వాత ఎరికోకి వెళ్తానంటే అయినా నేను వస్తానన్నాడు. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇక్కడ దేవుడు మరలా నన్ను యోర్దానికి పంపుకుంటా రమ్మన్నాడు అనగానే నేను నిన్ను విడిచిపెట్టి నీ వెంటే నేను వస్తానని చెప్పాడు. సో ఎక్కడికి వెళ్తే కూడా అక్కడికే ఆయన వచ్చినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఏది విడిచిపెట్టకూడదు? జ్ఞానమును, ఉపదేశమును. పోయినసారినా ఇంకా అంతకుముందు వారమా? పోయిన వారమేనా? జ్ఞానమును, ఉపదేశమును, మిగిలినటువంటి కొన్ని వాటిని మనము విడిచి పెట్టకూడదు. ఇంకోటి, మందిరాన్ని, సంఘాన్ని విడిచి పెట్టకూడదు. అలాగే ఆత్మీయ తండ్రి తండ్రులుగా పిలువబడుతున్న పాస్టర్లుగా, సేవకులుగా పిలువబడుతున్న వారిని మనము విడిచి పెట్టకూడదు. ఇంకా మనకు నిజమైన స్నేహితుడైనటువంటి యేసు ప్రభు వారిని ఎప్పుడు కూడా మనము విడిచిపెట్టకూడదు అనే విషయాల గురించి కూడా మనం ఆలోచన చేసినా మరలా దానికి కంటిన్యూషన్ కొద్దిగా ఆలోచన చేసి త్వరగా ముగించుకున్న టైం కూడా అయిపోయినది. యోహాను సువార్త ఆరో అధ్యాయం, యోహాను సువార్త ఆరో అధ్యాయం చూడండి, ఆరో అధ్యాయం అరవై ఆరో వచనం. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఆరు, యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఆరో వచనం. త్వరగా
నన్ను పంపిన తండ్రి.
యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై ఆరు.
అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనక తీసి మరి ఎన్నడూను ఆయనను వెంబడింపలేదు.
అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడును మొత్తం బుడుగు మొత్తం కంప్లీట్ యేసు ప్రభు వారిని వారు విసర్జించారు, విడిచిపెట్టేశారట. అప్పుడు అందరూ వెళ్ళిపోతే శిష్యులైన వారు, కాబట్టి యేసు అన్నాడు, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని పన్నెండు మందిని అడగగా సీమోను పేతురు, ప్రభువా ఎవరి యొద్దకు వెళ్ళదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పాను. నిజమైన స్నేహితుడైనటువంటి యేసు ప్రభు వారిని ఈ శిష్యులు మాత్రము విడిచిపెట్టలేదు. మూడున్నర సంవత్సరాల కాలం పాటు విడిచిపెట్టాడు. ఒక్క ఆయన విడిచిపెట్టాడు. ఎవరు వాడు? ఆయన పేరు ఇస్కరియోతు యూదా. ఉన్నట్టుగా ఉన్నాడు కానీ వేషధారణతో ఉండి డబ్బు సంచిని డబ్బులు కాజేస్తూ వేషధారణ జీవితం కలిగి ఉంటే దేవుని విడిచిపెట్టాడు. కానీ విడిచిపెట్టలేనన్నంతగా ప్రజలందరికీ కూడా కనపరిచాడు. కానీ చివరికి ఏమైపోయాడు? తనను తాను ఉరి పెట్టుకుని చనిపోయి నడిమికి బద్దలైనందున పేగులు బయటికి వచ్చి చనిపోయాడు. యెరూషలేము అంతటా కూడా ఆ వార్త వినబడింది అంటే పాపానికి శిక్ష అక్కడ పడినట్టుగా మనం చూసాం. కాబట్టి పదకొండు మంది శిష్యులు యేసు ప్రభు వారిని విడిచిపెట్టలేదు. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా అన్నది ఎవరిక్కడ? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవయ్యా, ఎవని యొద్దకు వెళ్ళ నిన్ను మాత్రం విడిచిపెట్టే ప్రసక్తే ఉండదు అన్నారు. కొద్దిగా శ్రమ రాగానే ఇదే పదకొండు మంది చల్లా చెదురు అయిపోయారు. ఎప్పుడు యేసు ప్రభువారిని పట్టుకొని సిలువ యొక్క ఆ యొక్క ప్రయాణంలో మమ్మల్ని కూడా చంపుకో చంపేస్తారేమో అని ఒక భయము వాళ్ళందరికీ చేరి అందరూ వెళ్ళిపోయారు. ఒక్క ఆయన ఉన్నాడు. ఆయన పేరు ఏమంటే ఎవరు? ఎవరు? ఎవరమ్మా? వెరీ గుడ్, యోహాను గారు. అందుకే దేవుడు ఆయనకు పరలోకపు దర్శనాన్ని చూపించి చిట్ట చివరి పుస్తకమైనటువంటి ఆ యొక్క ప్రవచన గ్రంథము చదివితే ఎంత అద్భుతంగా పరలోకం గురించి రాయబడింది. కానీ వీళ్ళందరూ కూడా బతికున్నప్పుడు ఈడే చూశారు, కానీ చనిపోతున్నప్పుడు చనిపోయినప్పుడు వెళ్ళారు. కానీ నేను బతికున్నప్పుడే పరలోకానికి వెళ్ళి వచ్చి అంత గొప్ప ఆశీర్వాదం ఎందుకు వచ్చింది ఆయనకి? యేసు ప్రభు వారిని ఆయన విడిచిపెట్టలేదు, విసర్జించలేదు. పది మంది విడిచిపెట్టారు, అయినా మరలా వారు పశ్చాత్తాపడారు. సో ఎవరు ఎవరు పేతురు గారు మూడు సార్లు అబద్ధం ఆడిన తర్వాత ఆయన సంతాపపడి ఏడ్చాడట. అయ్యో నేను అబద్ధం ఆడాను కదా అని చెప్పి ఏడ్చాడు, కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే ఆ తర్వాత మరలా పశ్చాత్తాపడిన తర్వాత ఇదిగో నా గొర్రెలను మీ నీవు మేపాలి పేతురు, నా గొర్రెలను నీవు కాయాలి, వీటిని చూసుకోను, నన్ను అందరికంటే ప్రేమించుతున్నావు అని అడిగితే నీకే తెలుసు కదా అని చెప్తే అందరికంటే ఎక్కువగా ఎవరైతే యేసు ప్రభువుని ప్రేమిస్తారో వారికే దేవుడు బాధ్యతలు అప్పగిస్తాడు, వారికే దేవుడు అధికారాలు ఇస్తాడు, వారికే దేవుడు ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా మనం చూసాం. కాబట్టి శిష్యులు కూడా మీరు మనం గమనిస్తే అప్పుడు కొన్నిసార్లు విడిచిపెట్టారు. ఎవరిని? యేసు ప్రభువారిని ఒకానొక సందర్భంలో విడిచిపెట్టారు. ఆ తర్వాత మరలా పశ్చాత్తాపడిన తర్వాత జీవితకాలం అంతా కూడా దేవుని సన్నిధిలోనే దేవుణ్ణి ఆనుకొని దేవుణ్ణి హత్తుకొని వారు జీవించినట్టు చూస్తాము. పట్టుకొని వారిని జైల్లో వేసి బెత్తలతో కొట్టి వారిని కావలిలో ఉంచితే మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమన్నాడు. ఎవరు? పేతురు, యోహాను. అంతకుముందు చల్ల చెదరైపోయి పారిపోయిన ఇప్పుడు ఎందుకు ఆ ధైర్యం వచ్చిందని అడిగితే యేసు ప్రభు పశ్చాత్తాపడిన తర్వాత యేసు ప్రభుతో నలభై దినాలు వారు సహవాసం చేయడం వల్ల వచ్చినటువంటి బలం అనేది ఎంతగానో వచ్చినది కనుక దేవుని మాత్రము విడిచిపెట్టలేదు. కాబట్టి ఒక రూతము కానీ ఇంకా ఎలీషా కానీ అలాగే శిష్యులు కానీ యేసు ప్రభువారిని విడిచి పెట్టలేదు. శిష్యులు అప్పుడు ఒక సందర్భం విడిచిపెట్టారు, మరలా కనెక్ట్ అయ్యారు. మన జీవిత కాలంలో కూడా ఎన్నోసార్లు మనం యేసు ప్రభువారిని విడిచిపెట్టాము. పాపం చేసిన ప్రతిసారి కూడా మన దేవుణ్ణి విడిచిపెట్టిన వారం అవుతాం. మరలా పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలోకి వచ్చి పశ్చాత్తాపడి జీవితకాలం అంతా కూడా ఆయనకు మనం రుణస్థులుగా ఉండాలి. ఎందుకు రుణస్థులుగా ఉండాలని అడిగితే నీది ఏమీ లేదు, నీది ఏం లేదు, నీది ఏముంది ఈ లోకంలో? ఏమీ లేదు. పాట కూడా ఏదో ఉంటది, నాదంటూ లోకాన ఏమీ లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నాదంటూ లోకాన ఏది లేదు. ఒక సందర్భం అన్ని మనవే కూడా ఇంకొక సందర్భం, ఏది మనది కాదు, అన్ని మనవే అని బైబిల్ చెప్తుంది. ఎప్పుడు అని అడిగితే సందర్భానుసారంగా మనం ఆలోచన చేయాలి. పేతురు ఎవరు మొదటి కొరింథీ పత్రిక చూడండి, అక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం, కొరింథీ మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచ్చిన.
కాబట్టి ఎవడును
కాబట్టి ఎవడును మనుషుల యందు అతిశయింపకూడదు, సమస్తమును.
సమస్తమును నీవి.
ఇప్పుడే మళ్ళా ఏమన్నాడు? అప్పుడే పాటలు ఏముంది, మనం ఈ లోకంలోనికి ఏమీ తెలియదు, ఏమీ తీసుకునే పోలేదు, వట్టి చేతులు వచ్చి. మరి ఇక్కడేమన్నాడు? సమస్తమును మీవే అన్నాడు. ఇంకా పౌలైనను అపోల్లో అయినను కేఫా అయినను లోకమైనను జీవమైనను మరణమైనను ప్రస్తుతమందున్నవైనను రాబోనవైనను సమస్తము మీవే అన్నాడు.
అప్పుడైనను కేఫా అయినను లోకమైనను జీవమైనను మరణమైనను ప్రస్తుతమున్నవైనను రాబోయేను సమస్తమును నీవే.
సమస్తము మనవే అయినా సమస్తం మనది కాదు అన్న ఆలోచనతో ఉండాలి. ఎలా ఉండాలి? సమస్తము మనవే, ఎందుకంటే దేవుడు మనకే చేశాడు, సాతానికే చేయలేదు. ఇవన్నీ మనకే చేస్తే సమస్తం మనవి అయినప్పటికీ ఇది సమస్తమైన ఇవన్నీ కూడా మనవి కాదు, ఇది దేవునివి, శాశ్వతమైనవి అక్కడున్నావని ఒక ఆలోచనతో వెళ్ళాలని మొదటి కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయంలో అన్నాడు. అక్కడ అనుభవం మొదటి కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయంలో కూడా చూద్దాం. సహోదరుల ఇరవై తొమ్మిది, సహోదరులారా నేను చెప్పున్నది ఏమనగా కాలము సంకుచితమైనది కనుక ఇక మీదట భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టును ఏడ్చువారు ఏడవనట్టును, సంతోషపడువారు సంతోషపడనట్టును, కొనువారు తమది కానట్టును, ఈ లోకమును అనుభవించేవారు అమితముగా అనుభవింపనట్టును ఉండాలి. సో ఎలా ఉండాలంట? భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టు, అంటే ఉన్నా కూడా భార్య నా భార్యనే, కాకపోతే నా భార్య కాదు, దేవుని బిడ్డ, ఇది నా శరీరమే కానీ నా శరీరం కాదు. ఎవరి దగ్గరికి వచ్చినప్పుడు? యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు నాకంటూ లోకాన ఏది లేదు. బయ-, బయట వాడు వచ్చి సెల్ ఫోన్ తీసుకుని సెల్ ఫోన్ నాదంటే నాది అని అంటాము. ఇప్పుడే పాట పాడుతీ కదా, నాదంటూ లోకాన ఏది కాదా లేదయ్యా అంటే కదా, కాబట్టి సెల్ ఫోన్ లాక్కుని వెళ్ళిపోతానంటే బుర్ర యేసు ప్రభు పెట్టాడు, జ్ఞానం దేవుడు మనకి పెట్టాడు కనుక ఆలోచన జ్ఞానంతో మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఆ ఏది మనది కాదన్నప్పటికీ అనే ఆలోచనతో మనం ఉంటాం తప్ప ఇవన్నీ మనవి, ఇవన్నీ మనవి కాదు. మళ్ళీ చెప్పండి పాయింట్, సమస్తం మనవి, ఎవరి దగ్గర మనవి కాదు, ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మనవేమీ కాదు. మనుషుల దగ్గరికి వచ్చినప్పుడు కొన్ని మనవే. శరీరం ఎవరిది? మీదా? నా శరీరం అనగానే మీరు కౌంటర్ వేయకూడదు. ఏమని? దేవుడు ఇచ్చిన శరీరం కదా, మీరు మీరు మీ సొత్తు కాదు కాదు మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహంతో దేవుణ్ణి మహిమపరచుడి, ఇది దేవుంది కదా అని ఇక్కడ మనము ఏమంటారు, కాలుకేస్తే మెడికేసినట్టు, మెడికేస్తే కాలుకేస్తే కాలుకి మెడికి రెండింటికి కలిపి కొడతాడు వేసుకో, అంతేనంటారు కాదంటారా? సో కనుక వస్త్రాలు మనవే, కానీ దేవుని దగ్గరకు వచ్చేసరికి ప్రభా నువ్వు ఇచ్చినవే, నావైతే కాదు అనే ఆలోచనతో మనం ఉండాలి. పరలోకంలో ఎక్కడ ఇరవై నలుగురు పెద్దలట బంగారు కిరీటాలు పట్టుకున్న వారు తమ కిరీటములను సింహాసనం ఎదుట పెట్టి సాగిలపడి దేవుణ్ణి, తండ్రిని, యేసు ప్రభు వారిని వారు ఆరాధించారట. బంగారు కిరీటం వారికి దేవుడు పెట్టాడు, కానీ దేవుని దగ్గర రాగానే మనం అన్ని ఎవరి దగ్గర పెట్టాలి? దేవుని దగ్గర పెట్టాలి. సో కాబట్టి ఈ యొక్క మనకి ఏముండాలి? ఈ యొక్క ఈ యొక్క ఆలోచన, ఈ యొక్క ఏమంటారు మెలకు మనకుంటే గొడవలు రావు. గొడవలు సంఘం ఎవరిది? స- సర్వాధికారం ఎవరికున్న సంఘం మీద మాట్లాడాలా? యేసు ప్రభు వారికి ఉన్నదా? ఆ తర్వాత ఎవరికి ఉన్నది? నాకున్నది. ఎవరికి ఉన్నది? నాకున్నది అధికారం దేవుడు ఇచ్చాడుగా. కానీ మరి ఇది తీసుకుని వెళ్ళిపోయి దేవుడు, ఇది దేవుంది కదా, దేవుని సంఘం, దేవుని సంఘమే. కానీ ఆయన కొంతమందికి అధికారాలు, కొంతమందికి స్థాయిలు, కొంతమందికి బాధ్యతలను ఆయన అప్పగిస్తాడు. కొన్ని కొన్నిసార్లు పొరపాటున ఏమైనా జారినా కూడా అది ఏ ఉద్దేశంతో ఆ- అని ఉంటాం అనేది కూడా మీరు ఆలోచన చేయాలి. కాబట్టి సంఘం ఎవరిది? చాలాసార్లు సంఘం ఎవరిది అంటే మంది అని అంటే మంది కాదు యేసుప్రభు, మంది కాదు తెలుసు అందరికీ, ఆ మాత్రం తెలుసు వాళ్ళందరికీ, పాస్టర్లకు కానీ, సేవకులు కానీ, విశ్వాసులకు కానీ. ఇది ఏదో ఒకటి లాగేయాలనే, ఏది కోడి గుడ్డు మీద ఆకులో ఈకులో తీయడానికి ప్రయత్నాలు చేసే దరిద్రం బ్యాచ్ అంతా నశించి వారు మారు మనసు పొందుతారుగా. సరే, మీరు వాళ్ళు మారు మనసు పొందకూడదు, మీరు ఒకటే మారు మనసు పొందాలని ఆలోచనతో ఉన్నారా? ఇల్లు ఎవరిది? ఇల్లు ఎవరిది? ఆయనదేనా? ఇప్పుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఏమంటాడు ఆయన? పైన రాశాడు అక్కడ మెస్సియా, పైన ఏం రాశాడు? అభిషిక్తుడి యొక్క నిలయము. దేవుడు ఉంటే దాన్ని ఆలయం అంటారు, మనుషులు ఉంటే దాన్ని నిలయం అని అంటారు. కాబట్టి అది నాదే అని రాసుకోవచ్చు కదా. ఆ ఇంటి దగ్గరకు వచ్చి దేవుని దగ్గరకు వచ్చిన వెంటనే ఆయన నాది కాదు ప్రభువా. మనిషి దగ్గరకు వచ్చి ఇది ఎవరు ఇల్లు అని అడిగితే ఇది మాదే అంటాడు. ఏ పచ్చి అబద్ధికుడా, పైన ఏమో యేసు ప్రభు అని రాసి నీదంటావు కదా అంటే జెండు బొమ్మ నానేస్తే నీకు తీసుకుపోయి రాసుకోపోయా అంటాడు. అంతేనా? కాబట్టి ఈ కాలంలో ఉన్నటువంటి యవనస్తులు ఉంటారు కదా, అక్కడక్కడ ముక్కు ఆ ముక్కు ఈ ముక్కు ఆ ముక్కు ఆ మెసేజ్ ఈ మెసేజ్ ఇళ్ళలో వాళ్ళకి అందరికీ కూడా ఈ విషయాలన్నీ కూడా క్లారిటీ వచ్చును గాక. కాబట్టి కొన్నిసార్లు మీ మీద నేను ప్రతాపం చూపినట్టుగా అధికారం చెలాయించినట్టుగా కనబడుతుంటాను. అది నా అధికారం కాదు, యేసు ప్రభు ఇచ్చిన నీ మాకు దేవుడు అధికారం ఇచ్చాడని రా-, రాశాడు ఎవరు? అపోస్తలుడైన పౌలు గారు ఏమన్నాడంటే పడగొట్టుటకు కాదు కట్టుటకే మీకు మీ మీద మాకు అధికారము కలదు అని అన్నాడు. కాబట్టి మాకు కూడా అధికారము ఉన్నది. అది కూడా దేవుని వాక్యానుసారంగానే ఉండాలి. కానీ యేసు ప్రభు పక్కన పెట్టి నాదే అని అన్నాడు అనుకోండి, సరిగ్గా విషయాలు పడదు. కాబట్టి ఈ విషయాల యొక్క మన క్లారిటీ దేవుడు ఆ, మనసులో కూడా అవన్నీ కూడా నిలుపును గాక. ఎక్కడున్నాం మనము? యేసు ప్రభు వారిని మనము విడిచిపెట్టకూడదు, సంఘాన్ని విడిచిపెట్టకూడదు అనే విషయాన్ని కూడా మనం మనసులో ఉంచుకుందాం. మన జీవితాల్లో కూడా మనం అప్పుడప్పుడు విసర్జిస్తాం. అప్పుడప్పుడు మనకు ఆన్లైన్ ప్రేయర్ రాలేదంటే మీరు అప్పుడు విడిచిపెట్టరు. ఆ సందర్భంలో ప్రార్థన చేయలేదు ఒక రోజంతా, లేదు నాకు మనసులో మనసులోన ఉన్నాడు కానీ నేను చేయలేదని చాలా మంది ప్రార్థన చేయొచ్చు కదంటే ఎప్పుడు ప్రార్థన ప్రార్థన మనసులో ఉంటే చాలు ఆయన నానంటాను. మీ నాన్న నీకు మనసులో ఉన్నాడా? ఉన్నాడు. మరి ఆయనతో ఎందుకు మాట్లాడతావు? రో ఎప్పుడు జీవితకాలం అంతా ఆయన దగ్గర నువ్వు మాట్లాడుకో. ఓకే, ఆ వెళ్తున్నప్పుడు వెళ్ళిపోతూనే ఉండు, ఏం మాట్లాడినా కూడా నువ్వు మాట్లాడుకో. అప్పుడు ఏమంటాడు? మాట్లాడడానికి ఎవరు నాతో మాట్లాడు, నాకు మనసులో ఉండాలి నాయన నువ్వంటే అన్నాడు అనుకోండి, అక్కడ అంటాడు. ఇక్కడ దేవుని దగ్గరకు వచ్చేసరికి నీకు ఇష్టం లేదు ప్రార్థన చేయడము, అందుకేమంటాడు? మనసులో ఉంటే చాలు, ఆలోచనలో ఉంటే చాలు అంటాడు. ఒక యాంగిల్లో రైటే, ఇంకొక యాంగిల్లో సంపూర్ణ వివరణ. ఏ వివరణ అది? సంపూర్ణంగా మనసులో ఉండాలి తప్ప ఎవరన్నారు ఇప్పుడు మనసులో ఉండకూడదని? చాలా మంది మరి ఆరాధనకు రావచ్చు కదా, మనసులో ఉండాలి. నిజమే, మనసులో ఉండాలి, కానీ మనసులో ఉంటే సరిపోతుందా? భోజనం చేయాలనే ఆలోచన మనసులో ఉంటే సరిపోతుందా? బట్టలు మన క్రిస్మస్కి పెట్టించుకునే వాళ్ళు పెట్టుకుంటారు కదా, మనసులో ఉంటే సరిపోతుందా?
పిండి వంటలు మనసులో చేసుకుంటే సరిపోతుందా? ఈ ఆ మనస్సులో ఉన్నది ఎక్కడ రావాలి? క్రియారూపకంగా ప్రాక్టికల్లోకి వచ్చినప్పుడే సంపూర్ణమైనటువంటి సమాచారంగా అది అవుతుంది. లేదంటే హాఫ్ నాలెడ్జ్గా పరిగణించబడతారు. కాబట్టి మనం ఫుల్ నాలెడ్జ్ ఉందామా, హాఫ్ నాలెడ్జ్గా ఉందామా? ఫుల్ నాలెడ్జ్గా ఉందాం. ఆపేద్దాం అనుకున్నాము. మనుషుల చేత విసర్జింపబడితే మనకు కొన్ని మేలే, ఆ విషయాలు కూడా చెప్పేసి మనము నెక్స్ట్ ముందుకు వెళ్ళిపోదాం. ఇంతవరకు మనం మాట్లాడుకునే విషయాలు ఒక్క ఒక క్లారిటీలోకి వచ్చేసి మనం వెళ్ళిపోతాం. మనుషులు మనుషులు విసర్జిస్తారు, మనుషులు మనుషుల లోపల ఉన్న వాటిని విసర్జిస్తారు. మనుషులు మనుషుల్ని విసర్జించకూడదు, మనుషులు మనుషులలో ఉన్నవి విసర్జించకూడదు. దేవుడు మనుషుల్ని విసర్జిస్తాడు, మనుషులు దేవుడిని విసర్జిస్తారు. మనుషులు వాక్యాన్ని విసర్జిస్తారు. అలాగే జంతువులు కూడా ఆ వ్యర్థమైన వాటిని అవి విసర్జిస్తాయి, మంచి వాటిని అవి విసర్జించవు. పరిశుద్ధులు పాపుల్ని విసర్జిస్తారు, పాపులు పరిశుద్ధుల్ని. సంఘము కొంతమందిని వెలివేస్తుంది, సంఘము కొంతమందిని ఆహ్వానిస్తుంది. కొన్ని వాటిని మనం విడిచిపెట్టాలి, కొన్ని వాటిని పట్టుకోవాలి. వేటిని పట్టుకోవాలి, వేటిని విడిచిపెట్టాలో క్లారిటీ కావాలంటే ఇవన్నీ పదమూడు పద్నాలుగు ఎన్నో వాక్యాలు ఉన్నట్లుగా మనకు తెలుసు. ఒకసారి చెక్ చేస్తే నిన్న దినాన పద్నాలుగు పదహైదు వాక్యాలు విసర్జన గురించినటువంటి విషయాలు పద్నాలుగు పదహైదు దాంట్లో ఉన్నాయి. అవన్నిటి యొక్క సారాంశము ఇప్పుడు చెప్పానుగా. ఒక్క మాటలో చెప్పాలంటే అందరూ అన్ని విసర్జిస్తారు, అందరూ అన్ని కొన్ని విసర్జించకూడదు. ఏమి? అందరూ అన్ని విసర్జిస్తాయి, విసర్జిస్తారు. అన్ని అందరూ విసర్జించకూడదు, విసర్జించరు. ఇది విసర్జన యొక్క సారాంశం. హల్లెలూయా, ఆమేన్. ఆ పెద్దము ఏర్పరచబడిన దియు అమూల్యమును సజీవమునైన రాయి యగు యేసు. మరి ఆ యేసు రాయ, మరి క్రిస్మస్ ఎందుకు జరుపుకుంటాము? ఆ క్రిస్మస్ యొక్క వాతావరణం అంతా కూడా నెక్స్ట్ వారం వచ్చేస్తుంది. ఎలా ఉంటది? ఎలా ఉంటది? హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ లాగా మనకు ప్రభు వాతావరణం దయచేస్తాడు. యేసు ప్రభు యొక్క గూర్చినటువంటి విషయాలు, మొత్తంతో వదిలిపోయే విషయాలు, మనం ఎప్పుడు ఆలోచించని విషయాలు ప్రభు మనకు దయచేయును గాక. ఎవరా యేసు ప్రభు వారు? ఆయన కూర్చున్న విషయాలు ఏంటి? అవన్నీ కూడా ప్రభు మనకు వచ్చే వారం నుంచి బహుబలముగా దేవుడు మనతో మాట్లాడి మన అందరిని కూడా ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం అందరం కూడా. మోకరిద్దాం.
ప్రేమగల తండ్రి, కృపగల దేవ, జీవం గల నాయన, మహోన్నతుడా, మీ పరిశుద్ధ నామమునకు వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ కొద్దిసేపు మీరు మాకు తోడుగా ఉండి మంచి వివరణను దయచేస్తున్నారు. చెప్పబడిన మాటలు, చదవబడిన వాక్య భాగాలు, పాడినటువంటి పాటలు కూడా మా మదిలో నిలపండి. మీకు దగ్గరగా ఉన్నట్లు కృప చూపించండి నాయన. విశాల దృక్పథంలో మేము ఆలోచన చేయనట్లు హృదయాన్ని విశాలపరచండి నాయన. ఆత్మ యొక్క నడిపింపును ప్రార్థన జీవితంలో మాకు మెండుగా దయచేసి మరి నాయన చీకటి శక్తులతో, దురాత్మలతో మేము పోరాడి, పాపముతో పోరాడే శక్తిని మీరు మాకు అనుగ్రహించండి. కుటుంబాల్లో అలజడులు, అల్లర్లు నాయన, గొడవలు, దురాత్మలు, అశాంతి, ఆర్థిక ఇబ్బందులు అన్నింటినీ కూడా నాయన దూరం చేసి మీరు మాతో ఉండమని వేడుకొనుచున్నాను. తదుపరి ఆరాధన శేష భాగం అంతా కూడా మీ చేతులకు అప్పగించుకొనుచు ఆరాధనకు హాజరైన ప్రతి ఒక్కరిపైన మీ సదా ఆశీర్వాదాలు అనుగ్రహించమని క్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరు కూడా మోకరించి కళ్ళు మూసుకున్నట్లయితే మనం ప్రభు బల్ల కార్యక్రమంలోనికి ప్రవేశిద్దాం. అందరు కూడా.